శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. షిరిడి క్షేత్రమున వెలసిన సాయినాథ, నీ ముంగిట నిలబడి ఉన్నామయ్యా, చల్లగ మమ్ముల దీవించు బాబయ్యా. షిరిడి క్షేత్రమున వెలసిన సాయినాథ, నీ ముంగిట నిలబడి ఉన్నామయ్యా, చల్లగ మమ్ముల దీవించు బాబయ్యా. షిరిడి క్షేత్రమున వెలసిన సాయినాథ, నీ ముంగిట నిలబడి ఉన్నామయ్యా, చల్లగ మమ్ముల దీవించు బాబయ్యా. పూలమాలను తెచ్చినమయ్య నీ మెడలో వేసి తరించంగా, పూలమాలను తెచ్చినమయ్య నీ మెడలో వేసి తరించంగా, పళ్ళు పలహారాలు తెచ్చినమయ్య నైవేద్యము నీ కర్పించంగా, ముడుపులు కట్నాలు తెచ్చినమయ్య దయతో మమ్ముల కాపాడువో సాయి. షిరిడి క్షేత్రమున వెలసిన సాయినాథ, నీ ముంగిట నిలబడి ఉన్నామయ్య, చల్లగ మమ్ముల దీవించు బాబయ్యా. నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను కొలువని ఈ దేహమెందుకు? నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను కొలువని ఈ దేహమెందుకు? నీ పాట పాడని గళము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు? గుండెల నిండా భక్తి నింపుకొని దండిగా పూజలు చేస్తున్నామయ్యా. షిరిడి క్షేత్రమున వెలసిన సాయినాథ, నీ ముంగిట నిలబడి ఉన్నామయ్యా, చల్లగ మమ్ముల దీవించు బాబయ్యా. నిన్ను పూజించే నీ భక్తులను పదిలంగ కాచే భారం నీదే. నిన్ను పూజించే నీ భక్తులను పదిలంగ కాచే భారం నీదే. పిల్ల పాపలను చల్లంగా చూసే తండ్రివి నీవేమో బాబయ్యా, మా కుల దైవం నీవేనయ్యా, అండదండగా ఉండగరావయ్యా. షిరిడి క్షేత్రమున వెలసిన సాయినాథ, నీ ముంగిట నిలబడి ఉన్నామయ్యా, చల్లగ మమ్ముల దీవించు బాబయ్యా.
నిన్ను కొలువని భక్తులు లేరు, నిన్ను తలువని జనులే లేరు. నిన్ను కొలువని భక్తులు లేరు, నిన్ను తలువని జనులే లేరు. భక్త కోటికి అండగా ఉంటూ భయములు బాధలు తొలగించేవు, విజయాలెన్నో చేకూర్చంగా శిరిడి క్షేత్రమున కొలువైనావయ్యా. శిరిడి క్షేత్రమున వెలసిన సాయినాథా, నీ ముంగిట నిలబడి ఉన్నామయ్యా, చల్లగ మమ్ముల దీవించు బాబయ్యా. నీ ముంగిట నిలబడి ఉన్నామయ్యా, చల్లగ మమ్ముల దీవించు బాబయ్యా. చల్లగ మమ్ముల దీవించు బాబయ్యా, చల్లగ మమ్ముల దీవించు బాబయ్యా.